తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలో గల సూళ్లూరుపేటలోని లూథరన్ చర్చ్ వెనక వైపు ఉన్న నెర్రి కాలువకు గత ఏడాది వర్షాలకు చిన్న గండి పడింది. వెంటనే చర్చి ఫాదర్ ఇరిగేషన్ డిఈ ఏఈలకు సమాచారం ఇచ్చారు. అప్పుడు అధికారుల నిర్లక్ష్యమే ఇప్పుడు పడిన పెద్ద గండికి నిదర్శనం. దీని మూల్యం లూథరన్ చర్చి వెనక వైపు ఉన్న కాలంగి నది పొర్లుకట్ట దరిదాపు 30 అడుగుల పొడవున పెద్ద గండిపడి నెర్రి కాలువ ద్వారా రైతులకు పోవాల్సిన నీరు వృధాగా కాలంగి నదిలోకి కలుస్తున్నాయి. అప్పుడు రైతులు ఇరిగేషన్ అధికారులకు మొరపెట్టుకున్నా ఫలితం లేకపోయింది. దయచేసి కాలువ కింద ఉన్నటువంటి రైతులు తమ గోడును ఇరిగేషన్ అధికారులకు మొరపెట్టుకున్నారు. ఇప్పుడిప్పుడే వరి నాట్లు నాటుకున్నామని వాటికి సరిపడా నీరు దొరక రాబోయే రోజులు ఇబ్బంది పడాల్సి వస్తుందని, కావున దయచేసి ఈ నెర్రి కాలువను పునరుద్ఘాటించాలని ఇరిగేషన్ అధికారులకు మొరపెట్టుకున్నారు. సూళ్లూరుపేట ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ అలాగే ఇరిగేషన్ అధికారులు సకాలంలో చర్యలు తీసుకొని నెర్రి కాలువను పునరుద్ఘాటించాలంటూ మొరపెట్టుకున్నారు.
సరే.
ఒకసారి రైతులతో ఎవరితో మాట్లాడి వాళ్ళు ఏదైనా చేస్తారంటే ముందుకు వస్తే చేయించేస్తాను.
అలాగే సార్.
టెంపరీగా బస్తాలన్నా వేసుకోవాలి ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఆ వాటర్లో పని చేయలేరు కదా.
అవును.
టెంపరీ బస్తాలు వేసుకుని పోసుకుపోకుండా చేసుకోవాలి. ఒకసారి ఏదైతే మాట్లాడి చెప్తాను నేను ఒకసారి ఎవరినన్నా మాట్లాడి చేయిస్తాను.
మీరు చేసుకోవాలి టెంపరీగా. సరే సార్, త్వరగా చేయకపోతే నష్టం జరిగిపోతుంది సార్.
అదే కనిపించింది.
Okay okay.
ఈ గారు కూడా వచ్చి చూశారు ఫస్ట్ రోజు.
సరేనండి, సరేనండి sir.
చెప్పుకుంటా.
Thank you, thank you.